అవినీతి అధికారులకు చిక్కిన మలేరియా అధికారులు. సహ ఉద్యోగి నుండి 4 లక్షల రూపాయలు డిమాండ్ చేసిన అధికారులు. గత్యంతరం లేక ఏసీబీని ఆశ్రయించిన సహ ఉద్యోగి. జిల్లా మలేరియా కార్యాలయంలో అవినీతి రాజ్యమేలుతోంది. పరాకాష్ఠకు చేరి ఏసీబీ అధికారులకు పట్టుబడి అరెస్టైన వైనం ఒంగోలులో సంచలనం రేకెత్తించింది. వివరాల్లోకి వెళితే మలేరియా శాఖలో పెద దోర్నాలలో పనిచేస్తున్న ఇజ్రాయెల్కు రావాల్సినటువంటి పాత బకాయిలు ఇచ్చేందుకు 4 లక్షల రూపాయలు జిల్లా మలేరియా అధికారి జ్ఞానశ్రీ డిమాండ్ చేశారు. దీంతో సహా ఉద్యోగి హైకోర్టును ఆశ్రయించి ఆర్డర్ను తీసుకురావడం జరిగిందని ఏసీబీ డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. హైకోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ జ్ఞానశ్రీ సహా ఉద్యోగి దగ్గర లంచం తీసుకోవటం మాత్రం వదలలేదని, చెక్కు రూపంలో కానీ ఫోన్పే ద్వారా కానీ డీడీ రూపంలో కానీ జమ చేయమని పదే పదే ఇజ్రాయెల్ మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. దీంతో ఉద్యోగి ఇజ్రాయెల్ ఈ నెల 25వ తేదీన ఏసీబీ అధికారులను ఆశ్రయించారన్నారు. దీనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి పూర్తి విచారణ చేపట్టామన్నారు. ఇజ్రాయెల్ నుండి 1,40,000 నగదును తీసుకునేందుకు అదే శాఖలో పనిచేస్తున్న జిల్లా అదనపు మలేరియా అధికారి శ్రీనివాసరావు నగరంలోని కలెక్టరేట్ ఎదుటి గల సూపర్ బజార్ దగ్గరకు జ్ఞానశ్రీ పంపించడం జరిగిందన్నారు. ఇజ్రాయెల్ వద్ద నుంచి 1,40,000 శ్రీనివాసరావు లంచం తీసుకుంటూ ఉండగా నేరుగా పట్టుకోవడం జరిగిందని డీఎస్పీ తెలిపారు. ఇజ్రాయెల్కు పాత బకాయిల కింద 16,80,000 రూపాయలు రావాల్సి ఉండగా అందులో 25% డిమాండ్ చేసిందని అన్నారు. చివరకు 1,40,000 లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేయడంతో ఇజ్రాయెల్ నగదు అందజేశారని, దీంతో జిల్లా అధికారి జ్ఞానశ్రీ శ్రీనివాసరావులను అరెస్ట్ చేసి నెల్లూరు కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు. ఎవరైనా అధికారులు లంచం అడిగితే వెంటనే ఏసీబీ అధికారులకు తెలియజేయాలని డీఎస్పీ తెలిపారు.
Andhra Pradesh anti corruption bureau director general Shri KV Rajendranath Reddy గారి ఆదేశాలను అనుసరించి ఈరోజు ఈ ట్రాప్ చేయడం జరిగింది. విషయానికి వస్తే ఇజ్రాయెల్ అని చెప్పేసి దోర్నాల్లో మల్టీపర్పస్ హెల్త్ సూపర్వైజర్గా పనిచేస్తున్నారు. ఆయనకి 2015, 2021 పిఆర్సీ ఏరియర్స్ పెండింగ్ ఉండడం వలన ఆ పెండింగ్ బిల్స్ శాంక్షన్ చేయమని చెప్పేసి మన డిఎంఓ జ్ఞానేశ్వరి గారిని కలవడం జరిగింది.
జ్ఞానశ్రీ గారు ఆ బిల్లు శాంక్షన్ చేయాలంటే నాకు 25% ఆ బిల్లు అమౌంట్లో ఇవ్వాలన్నారు. బిల్లు అమౌంట్ వచ్చి 16,86,103 రూపీస్ అనమాట టోటల్గా. అంటే 16,81,83,103 రూపాయలు. దానిలో 25% డిమాండ్ చేశారు. డిమాండ్ చేస్తే ఈయన దాని మీద ఇతనికి నచ్చక డబ్బులు ఇవ్వటం, లంచం ఇవ్వటం ఇష్టం లేక ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు వారికి అప్రోచ్ అయ్యి దానిలో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. ఆ రిట్ పిటిషన్లో ఈయన 2015 2021 పిఆర్సీ ఏరియాస్ ఇప్పిస్తూ నాకు ఎలిజిబుల్ ఉన్న ప్రమోషన్ కూడా ఇప్పించవలసిందిగా కోరుతూ రిట్ పిటిషన్ ఫైల్ చేయడంతో దానికి ఉన్న రెస్పాండెంట్స్ the regional director గారు ఇమ్మీడియట్గా డిఎంఓ జ్ఞానశ్రీ గారికి కాంటాక్ట్ చేసి మీరు వాళ్ళకి బిల్స్ ఎందుకు శాంక్షన్ చేయలేదు, రీజన్స్ చెప్పమని చెప్పి ఒక మెమో ఇవ్వడం జరిగింది. ఆ మెమో మీద ఆ కౌంటర్ ఫైల్ చేయడానికి వాళ్ళు తర్వాత వాళ్ళు కౌంటర్ ఫైల్ చేయడానికి దాని అఫిడవిట్ కూడా దానికి కావాల్సిన పారవైజ్ రిమార్క్స్ అడిగారు. ఈ లోపల ఈ మేడం ఏం చేస్తారంటే అతను పిలిపించేసి, మరి ఇంకా నా బిల్లు నాకు లంచం సంగతి ఏమిటి తెలుసలేదు, దాని గురించి ఏంటి అని అడిగితే ఇతను సైలెంట్గా ఉన్నాడు. సరే ఓకే, ఇప్పుడు నేను బిల్లు అయితే పాస్ చేస్తాను, బిల్లు పాస్ చేసిన తర్వాత నీకు అకౌంట్లో నీ అమౌంట్ పడిన తర్వాత మాకు మళ్ళీ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ నెల 10వ తారీఖు అతనికి ఈ 16,86,103 రూపాయలు అతని అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరిగింది. క్రెడిట్ అయిన తర్వాత అతని మళ్ళా ఈవిడ 24 ఈ నెల పోయిన నెల 24 సారీ ఈ నెల 24వ తారీఖు ఇక్కడ మీటింగ్ వచ్చినప్పుడు ఆయనతో మాట్లాడి నువ్వు మా ఇంటి దగ్గర అని ఫస్ట్ అతనికి చెప్తుంది. అతనితో పాటు అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్ సేనయ్య గారు అని చెప్పున్నారు, ఆయన కూడా తోడు తీసుకుని వస్తున్నారు. వారు వచ్చిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్ గారికి డిఎంఓ జ్ఞానశ్రీ గారు ఫోన్ చేసి, నువ్వు ఇంటి వద్ద కాదు, నాకు వర్మాస్ హోటల్ ఉంది, అక్కడ కలవండి అని చెప్పంటారు. సో వర్మాస్ హోటల్ దగ్గర వీడు వెయిట్ చేస్తుండగా మేడం గారు వస్తారు. ఈ ముగ్గురు లోపల కూర్చొని హోటల్లో కూర్చొని మాట్లాడటం జరుగుతుంది. ఆ మాట్లాడిన నేపథ్యంలో 25% అనగా 4 lakhs ఈవిడ డిమాండ్ చేస్తుంది. ఈ 4 lakhs అతను నేను అంత డబ్బు ఇచ్చుకోలేను కష్టం అని చెప్పంటే దాన్ని 1,40,000కి ఫిక్స్ అవుతుంది అన్నమాట. అయితే ఈ నేపథ్యంలో ఈ సంభాషణ జరిగే సందర్భంలో ఆవిడ తన యొక్క లంచం డబ్బుల్ని చెక్కు రూపంలో ఏమని చెప్పి అతను డైరీలో చెక్కు ఉంటే ఆ చెక్కుని ఆ చెక్కు రాసి ఇవ్వమని చెప్పి అడిగారు, అవడం జరిగింది. అలాగే అతను ఏమన్నా అంటే ఈ చెక్కు పనిచేయట్లేదు, బౌన్స్ అయిపోయింది, చెక్ బుక్ ఓల్డ్ అయింది కాబట్టి పనిచేయదని చెప్పన్నారు, కొత్త చెక్ బుక్ తీసుకోవాలని చెప్పన్నాడు. తర్వాత ఆవిడ ఏం చేసిందంటే చెక్ బుక్ పనిచేయకపోతే నాకు ఏటీఎం ద్వారా డబ్బులన్నా ఇవ్వండి అని చెప్పి అడిగింది. అది కాదనేప్పటికీ మళ్ళీ నెక్స్ట్ డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా అదర్వైజ్ ఫోన్పే ద్వారా కానీ పేటిఎం ద్వారా కానీ నాకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఆమె డిమాండ్ చేయడం జరిగింది. సో అది అతనికి అదంతా ట్రాన్సాక్షన్ అయిపోయిన తర్వాత 25వ తారీఖు మాకు అతను లంచం ఇవ్వడం ఇష్టం లేదు కాబట్టి ఏసీ బోర్డును అప్రోచ్ అయ్యి అతను రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దానిలో అంశాలన్నీ మేము కూలంకషంగా విచారణ చేసుకొని మేము ఈరోజు ఎఫ్ఐఆర్కి నమోదు చేసుకొని మేము ఇక్కడికి ట్రాప్ నిమిత్తం వచ్చాం. ట్రాప్ నిమిత్తం వచ్చినప్పుడు ఆమె కాంటాక్ట్ చేస్తే ఆమె ఏం చేసిందంటే, జ్ఞానశ్రీ గారు మన ఏమో అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్ సేన గారిని ఆ డబ్బులు కలెక్ట్ చేయడానికి పంపించింది. ఆయన వచ్చేసి ఈ కంప్లైంట్ ఫిర్యాదు వద్ద ఇజ్రాయల్ గారి దగ్గర 1,40,000 రూపాయలు సూపర్ మార్కెట్ వద్ద తీసుకుంటుంటే మన ఏసీ వాళ్ళు ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది. తర్వాత అక్కడే మీరంతా చూశారు, మన కెమికల్ టెస్ట్ కండక్ట్ చేయడం, ఆ ఈల్డ్ పాజిటివ్ వచ్చింది. దాని మీద ఆమెను కూడా ఆఫీస్ ఉన్న ఈ డిఎంఓ డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ జ్ఞానశ్రీ గారిని కూడా మేము అదుపులో తీసుకోవడం జరిగింది. తర్వాత దీనికి సంబంధించిన ఫైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. శ్రీమతి జ్ఞానేశ్వరి గారిని ఆమెకి లంచం విషయంలో సహాయకారిగా ఉన్న అసిస్టెంట్ మలేరియా ఆఫీసరు శ్రీ శ్రేణి గారిని ఈరోజు అరెస్ట్ చేసి రేపు నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తాం. తర్వాత ప్రజలందరికీ అప్పీల్ చేసేది ఏంటంటే, మేము ఎవరైతే లంచాలు అడుగుతారో వారి గురించి మీరు 14400 యూజ్ చేసుకొని 14400 చేస్తే మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంటాయి. మీరు దాని గురించి భయపడాల్సిన లేదు, నిర్బంధం చేసుకోవచ్చు. అది వేరే వాళ్ళకి ఎవరికి తెలియదు. దానివలన మేము ఈ కరప్ట్